Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మరొక ప్రెగ్నెన్సీ సిరీస్ వీడియోతోనైతే మేము ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు టాపిక్ అయితే సమ్మర్లో గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన డైట్ ఏంటిది, ఎటువంటి డైట్ని పాటించాలి, నియమాలు ఏంటి, అవన్నీ కూడా నాకు తెలిసింది అయితే డిస్కస్ చేద్దాము. సో ఆల్రెడీ మన ఛానల్లో ప్రెగ్నెన్సీ సంబంధించింది ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అని చెప్పి త్రీ సెక్షన్స్ త్రీ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేశానండి. ఒక థర్టీ సిమ్టమ్స్ దాకా ఉంటాయి. అందులో ఎల్ ప్రెగ్నెన్సీగా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఒకటి కనీసం రెండు అయినా మీకు మ్యాచ్ అవుతాయి, చూడండి వీడియోస్. అలాగే తొమ్మిది నెలల ఈ ప్రెగ్నెన్సీ జర్నీని కూడా ఎవ్రీ మంత్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, మంత్ నుంచి ఎవ్రీ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు, అలాగే బిఫోర్ డెలివరీ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అలాగే ఉమ్మనీరు తక్కువైతే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ కూడా నేను మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే ప్రెగ్నెన్సీకి సంబంధించిన సిరీస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. సో కొత్తగా తల్లిదండ్రులు అవుతున్న వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి కదా, సో అవి తింటే తప్పు, ఇవి తింటే తప్పు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా అర్థం కాదు, గూగుల్లో యూట్యూబ్లు వెతుకుతూ సెర్చ్ చేస్తూ ఉంటాం మంచి వీడియో ఎక్కడ దొరుకుతుందా అని చెప్పేసి. డెఫినెట్గా కొత్తగా పేరెంట్స్ అవుతున్న వాళ్ళకి ఆ వీడియోస్ ఖచ్చితంగా యూజ్ అవుతాయని నా నా ఒపీనియన్. నేనైతే గైనిక్ని కాదు, నేను ఒక అమ్మాయి. నేను తెలుసుకుంది, చూసింది, విన్నది, గ్రహించింది, రికగ్నైజ్ అయ్యింది అవన్నీ కూడా వీడియోస్ రూపంలో నేనైతే పోస్ట్ చేశాను. సో ఇంకా ఆలస్యం లేకుండా ఈరోజు టాపిక్ అయితే వెళ్ళిపోదాము. సమ్మర్ సమ్మర్ సీజన్లో ప్రెగ్నెన్సీ లేడీస్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మొదటిసారి మా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రెగ్నెన్సీ ఎవరితో ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి, యూజ్ అవుతుంది. తర్వాత నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అన్నమాట. జనరల్గా నార్మల్ లేడీసే, పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే సమ్మర్లో ఒక రకమైన ఆందోళనకు గురవుతూ ఉంటారు. చెమటలు రావడము, బాడీ డీహైడ్రేట్ అవ్వడము, ఎంత వాటర్ తాగు తాగుతున్నా ఇంకా దప్పిక అవ్వడము, ఆ వాటర్ని తట్టుకోలేక జనరల్గా చాలామంది ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు, ఇంకా ఫ్రూట్స్ అన్నీ తీసుకుంటూ ఉంటారు. అసలు బయటికి వెళ్ళలేము, ఇంట్లో ఎప్పుడు చూసినా ఏసీ కింద కూలర్ కింద కూర్చోవాలనిపిస్తూ ఉంటుంది, ఇంకా కిచెన్లో అయితే ఇంకా అసలే వెళ్ళలేము, ఇలా అవుతూ ఉంటుంది. అలాంటిది ప్రెగ్నెన్సీ లేడీస్కి ఒకరు కాదు ఇద్దరు బరువు తను మోస్తూ ఉంటుంది. ఇంకా తనకి ఎలా ఉంటుంది, మొదలు ముఖ్యంగా తను తెలుసుకోవాల్సినది ఏంటంటే ప్రెగ్నెన్సీ లేడీస్ సమ్మర్లో బాడీ డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలి. సో ఖచ్చితంగా రోజులో two to four litres water అనేది తను ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ బాడీ డీహైడ్రేట్ అయిందనుకోండి, ఉమ్మనీరు, సో ఉమ్మనీరు తగ్గిపోతుంది. బేబీ చుట్టూ తగినంత మోతాదులో ఉమ్మనీరు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉమ్మనీరులో బేబీ అనేది స్విమ్ చేస్తూ ఉంటుంది. సో తగినంత ఉమ్మనీరు లేకపోతే లోపల బేబీకి ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా ఉమ్మనీరు మంచిగా ఉండాలి అంటే ఎండాకాలంలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ అయితే తీసుకోవాలి. ప్లెయిన్ వాటరే కాకుండా వాటర్ రూపంలో ఉన్న, లిక్విడ్ రూపంలో ఉన్న జ్యూసెస్ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, ఆ తర్వాత పాల పదార్థాలకు సంబంధించింది పాలు, చల్లటి పాలు, లేకపోతే మజ్జిగ ఇలాంటివి, fruit juices, fresh vegetable soups ఇలాంటివన్నీ తీసుకోవచ్చండి. సో ఇలాంటివన్నీ కూడా ఓన్లీ వాటర్ రూపంలోనే కాకుండా ఇక మిగతా రూపంలో వాటర్ ఎలా కంటెంట్ చేసుకో తీసుకోవాలి అని అంటే ఈ విధంగా తీసుకోవచ్చు. సో బాడీని డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలి. మరి బాడీ డీహైడ్రేట్ అవుతుందని ఎలా తెలుస్తుంది అంటే పెదవులు పగిలిపోవడము, చలికాలంలో లాగా ఎండాకాలంలో కూడా కాళ్ళు చేతులు పగిలిపోవడం, ప్లేన్ అయిపోవడము, పేలిపోయినట్టుగా ఉండడము, నిర్జీవంగా నిర్జీవంగా ఉండిపోవడము ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి. పెదవుల మంట, అలాగే ఒక రకమైన ఇరిటేషన్ పుడుతూ ఉంటుంది, స్వెట్ ఎక్కువ వస్తూ ఉంటుంది, సో చెమటలు పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా డీహైడ్రేట్కి సిమ్టమ్స్ అని చెప్పవచ్చు. కాబట్టి ప్రెగ్నెన్సీ లేడీస్ మెయిన్గా బాడీ డీహైడ్రేట్ కాకుండా ఉండాలి అంటే వాళ్ళు తగిన మోతాదులో వాటర్ కంటెంట్ తీసుకోవాలి. ఒక్కసారి డీహైడ్రేట్ అయింది అంటే చాలా కష్టం అండి. సో కళ్ళు తిరగడాలు, వామిటింగ్ సెన్సేషన్స్ అవుతూ ఉంటుంది, ఇంకా కడుపు నొప్పి, తలనొప్పి ఇవన్నీ సిమ్టమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి తగిన మోతాదులో వాళ్ళు ఖచ్చితంగా వాటర్ అనేది తీసుకోవాలి. ఆ తర్వాత ఫుడ్ విషయానికి వచ్చినట్లయితే సమ్మర్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఖచ్చితంగా సాల్ట్, అలాగే మసాలాకు సంబంధించిన ప్యాకెట్ ఐటమ్స్, చిప్స్ కానీ అలాంటి వాటికి అన్నిటి కూడా దూరంగా ఉండాలి. మెయిన్గా మనకు ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ తినాలి అని చెప్పేసి ఎక్కువ క్రేవింగ్స్ ఉంటూ ఉంటుంది. సో ఐస్ క్రీమ్ అనేది తీసుకోమని గైనిక్ చెప్తారు, కానీ ఎంత పడితే అంత తీసుకోవద్దండి. అందులో కూడా చాలా రకాల ఆర్టిఫిషియల్ కలర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటారు. అది ప్రెగ్నెంట్ లేడీకి కానీ లోపల బేబీకి కానీ అస్సలు మంచిది కాదు. కాబట్టి ఎక్కువ ఐస్ క్రీమ్స్ జోలి వాటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ని కొంచెం కూల్గా తీసుకున్న పర్వాలేదు, రూమ్ టెంపరేచర్లో తీసుకున్న పర్వాలేదు, కానీ ఎక్కువగా ఐస్ క్రీమ్స్కి, కేక్స్కి, పేస్ట్రీస్కి వాటి జోలికి అయితే ఎక్కువగా వెళ్ళొద్దండి. ముఖ్యంగా స్పైసీ ఐటమ్స్ కానీ పచ్చళ్ళు కానీ జనరల్గా ఎవరికైనా సరే క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి ప్రెగ్నెన్సీ లేడీస్కి. ఒక్క ముద్దైనా వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని తినాలి అని చెప్పేసి ఎక్కువ మోతాదులో పచ్చడి అయితే వేసుకోకండి. చాలా క్రేవింగ్స్ తట్టుకోలేం కాబట్టి ఒక్క ముద్ద తింటే సరిపోతుంది, కానీ అంతకంటే ఎక్కువైతే తీసుకోకండి. అలాగే fried items, biryani items, masala items, salt items and ఎక్కువ స్పైసీ ఐటమ్స్ అయితే ఎక్కువ తీసుకోకండి. బిర్యానీ తినాలని క్రేవింగ్స్ ఉన్నా కూడా దాన్ని కొద్ది రోజులైతే ఆపేయాల్సిందే, ఎందుకంటే వాటి వల్ల బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా కూల్ కూల్ ఐటమ్స్, హెల్తీ ఐటమ్సే తీసుకోవాలి. ఇంకా ఫుడ్ టాపిక్ వచ్చింది కాబట్టి హెల్తీగా మీ డైట్ అనేది హెల్తీగా ఉండేట్టుగా చూసుకోవాలి. ఖచ్చితంగా మీ డైట్లో ఫ్రూట్స్, సలాడ్స్ ఇలాంటివి ఉండేట్టుగా చూసుకోండి. సలాడ్స్ విషయం వచ్చింది కాబట్టి ముఖ్యంగా కుకుంబర్ సీజన్ ఇది కాబట్టి కుకుంబర్ తీసుకోవడం వల్ల మంచి ప్రోటీన్స్ అనేవి మీ బాడీకి అందుతాయి. అలాగే బాడీకి చలవ చేస్తుంది, డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. అలాగే ఫ్రూట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మంచి వాటర్ మెలన్ సీజన్ కాబట్టి వాటర్ మెలన్, మస్కో మెలన్ ఇవన్నీ మంచిగా తీసుకోవచ్చు అండి. వాటిని ఫ్రూట్ ఫ్రూట్ లాగానే చేసుకోవచ్చు, లేదా జ్యూస్ లాగా చేసుకున్నా తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు కానీ బేబీకి కానీ చాలా మంచి చలవ చేసే పదార్థాలు. సో సమ్మర్లో ఇటువంటి ఫుడ్డే తీసుకోవాలి.
ఎక్కువ స్పైసీ, సాల్ట్ ఐటమ్స్, పచ్చళ్ళు, ఫ్రైడ్ ఐటమ్స్, చిప్స్ అలాంటి వాటికైతే జోలికి వెళ్ళొద్దండి. ఆ తర్వాత సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మనకు క్లాతింగ్ అనేది కూడా మంచిగా ఉండాలి. అంటే మీరు జనరల్గా ఈ సిల్క్ క్లాత్ అలాగే ఇలాంటివి కాకుండా మంచి కాటన్ డ్రెస్సెస్ ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. కాటన్ నైటీస్ కానీ, కాటన్ డ్రెస్సెస్ కానీ, కాటన్ కుర్తీస్ కానీ, కాటన్ శారీస్ కట్టుకునే వాళ్ళు కాటన్ శారీస్ కానీ వాటినే మెయింటైన్ చేయాలి అండి. సిల్క్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. అలాగే టైట్గా ఉండే బట్టలు, లెగిన్లు, టైట్గా ఉండే ప్యాంట్లు, జీన్స్లు వాటికి జోలికి వెళ్ళొద్దు. లూజ్గా వదులుగా ఉండే క్లాత్స్ అనేవి వేసుకోవాలి. ఆ తర్వాత ఇన్నర్స్ అయితే ఖచ్చితంగా యూస్ అయితే చేయాలి అండి. సో ఇన్నర్స్ లేకుండా అయితే ఉండొద్దు. సో ఇన్నర్స్ని గ్యారంటీ మెయింటైన్ చేయాలి. ఒకవేళ మీరు నైటీస్ వేసుకుంటే పెట్టుకోట్ కూడా లూజ్గా ఉండేట్టుగా చూసుకోండి ముడి అనేది. సో ఏదైనా సరే ఎక్కువగా మీ క్లాతింగ్ స్ట్రక్చర్లో అయితే ఖచ్చితంగా కాటనే ఉండేట్టుగా చూసుకోవాలి. మరి టైట్ ఫిట్ బట్టల జోలికి అయితే వెళ్ళొద్దండి. సో ప్రెగ్నెన్సీలో యోగా అలాగే వాకింగ్, ఎక్సర్సైజులు చేయాలి ఒకగానొక టైం నుంచి అని చెప్పి గైనిక్ ఎలాగో సజెస్ట్ చేస్తారు. ఇంకా నార్మల్ డెలివరీ అవుదాం అనుకునే వాళ్ళు ఇంకా చాలా రకాల ఎక్సర్సైజులు, యోగాలు, వాకింగ్లు అనేవి కంటిన్యూగా చేస్తారు. కానీ ఒక పీక్ టైం అనేది ఉంటుంది. ఉదయం మార్నింగ్ పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో మట్టుకు ఎటువంటి ఎక్సర్సైజులు కానీ, యోగాలు కానీ, వాకింగ్ కానీ చేయొద్దు. అంటే మనం లంచ్ తిన్నాక ఆ కొంచెం వాకింగ్ చేద్దాం అని అనుకుంటాం కదా, అలా వాకింగ్ అయితే లంచ్ తిన్నాక చేయకండి. అంటే లెవెన్ టు ఫోర్ అనేది ఎండలు బాగా కొడుతున్నాయి కదా, ఆ టైం మీకు కొంచెం రెస్ట్ కోసమే మీరైతే పెట్టుకోండి. మిగతా టైంలో అంటే మార్నింగ్ సెక్షన్లో బిఫోర్ నైన్ వరకు వాకింగ్లు చేసుకోండి. అలాగే ఈవినింగ్ వాకింగ్ చేయాలి అనుకుంటే ఆఫ్టర్ ఫోర్ కొంచెం ఎండ తగ్గినాక వాకింగ్లు చేసుకోండి. ఏమైనా చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయాలి, యోగాలు చేయాలి ప్రెగ్నెన్సీకి నార్మల్ డెలివరీకి కోసం ప్రయత్నించే వాళ్ళు అనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే ఈవినింగ్ ఫోర్ అయినా లేదా బిఫోర్ నైన్ కైనా అలా పెట్టుకోండి. అంతేకాని ఈ పీక్ మూమెంట్ ఉంటుంది లెవెన్ టు ఫోర్, అది చాలా డేంజరస్ టైం. ఎండలు బాగా కొడుతున్నాయి కదా, లోపల బేబీకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ టైంలో ఎటువంటి ఎక్సర్సైజులు, యోగాలు, వాకింగ్లు ఎక్కువగా చేయకండి. అలాగే ఈ పీక్ మూమెంట్, పీక్ టైం అని చెప్పాను కదా లెవెన్ టు ఫోర్ అని, ఆ టైంలో అయితే ఖచ్చితంగా బయటకి అయితే వెళ్ళొద్దండి pregnancy ladies. So normal people కూడా ఎవరు బయటికి వెళ్ళొద్దు, ఎందుకంటే సన్ స్ట్రోక్ అయ్యి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుంది, డిహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి లేదు మేము కంపల్సరీగా వెళ్ళాలి, డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, ఆ టైంలోనే డాక్టర్ ఉంటారు కలవాలి, లేదా బ్లడ్ టెస్టులు ఉన్నాయి, లేదా స్కానింగ్లు ఉన్నాయి ఆ టైంలో అనుకున్నట్ల వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు అంబ్రెల్లా యూజ్ చేయాలి, గాగుల్స్ పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్ మొత్తం కవర్ అయ్యేలాగా మన cotton dresses, cotton churidar, cotton tops వేసుకోవాలి. ఆ తర్వాత మీరు బయటకు వెళ్ళేటప్పుడు అస్సలు హిల్స్ అయితే మెయింటైన్ చేయొద్దండి, ఫ్లాట్గా ఉన్న చెప్పులే వేసుకోవాలి. సో ఎందుకంటే ఈ ప్రెగ్నెన్సీలో కాళ్ళు వాపులు వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో అలాగే ఒకే గంటల తరబడి ఒకే దగ్గర కూర్చోకుండా కొంచెం వాకింగ్ ఇంట్లో చేసుకోండి, బయట అయితే చేసుకోకండి. అండ్ అప్పుడప్పుడు లెగ్స్ అనేది ఫోల్డింగ్ చేస్తూ పెట్టుకుంటూ ఉండండి. అలాగే మీ చైర్ మీద కూర్చున్నప్పుడు కింద కాళ్ళ కింద ఏదైనా చిన్న స్టూల్ పెట్టుకోండి. మంచం మీద పండుకుంటప్పుడు కాళ్ళ కింద ఏదైనా పెద్ద మెత్త పెట్టుకుని పిల్లో పెట్టుకున్నట్లయితే కాలు కొంచెం ఎత్తులో ఉండేలాగా చూసుకోవాలి. కాళ్ళు వాపులు ప్రెగ్నెన్సీలో కామన్ అండి. కాబట్టి సో ఆ వాపులు రాకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. బయటికి వెళ్ళాల్సి వస్తే మట్టుకు అది కూడా లెవెన్ టు ఫోర్ అయితే వెళ్ళొద్దు. ఒకవేళ ఆ టైంలో వెళ్ళాలి ఖచ్చితంగా తప్పదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తగినన్ని జాగ్రత్తలు తీసుకునే వెళ్ళాలి. అలా బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, బేబీకి చాలా మంచిది. సో ఖచ్చితంగా ఎండాకాలం కాబట్టి ఏసీలో పండుకోవాలి, కూలర్ల కింద పండుకోవాలి అని చెప్పేసి అందరికీ అనిపిస్తూ ఉంటుంది. సో ఏసీ రూమ్ టెంపరేచర్ అనేది నార్మల్గా పెట్టుకోవాలి. మరీ కూల్గా ఉండాలి అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ టూలో అయితే టెంపరేచర్ పెట్టుకోవద్దండి. మినిమం ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే twenty five to twenty six maintain చేయాలి. ఒక్కసారి ఆ ఏసీ కూలర్ రూమ్ నుంచి బయటికి రాగానే ఈ బయట వెదర్కి తట్టుకోలేక మళ్ళీ ఆ వాటర్ డిటెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆ వెదర్ని మీరు తీసుకోలేకపోతారు. కాబట్టి రూమ్ టెంపరేచర్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. కూలర్ పెట్టుకున్నా కూడా వన్ టూలోనే పెట్టుకోవాలి, మరీ హెవీగా పెట్టుకోవద్దు. ఆ గాలి మొత్తం మీ మొహం మీద పడేలాగా చూసుకో చూసుకుంటూ చూసుకోవద్దండి. సో మొహం మీద పడకుండా చూసుకోండి. సో మీరు పండుకునే జాగ్రత్తలో కూడా చాలా జాగ్రత్తగా పండుకోవాలి. ఆ ఏసీ అయినా రూమ్ టెంపరేచర్ ఉండేట్టుగా చూసుకోవాలన్నమాట. సో మీరు నిద్ర మంచిగా పోవాలండి సమ్మర్లో. తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక half an hour to one hour మధ్యాహ్నం పూట రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ నైట్ మాత్రం మీకు తగినంత నిద్ర ఖచ్చితంగా ఉండాలి. Minimum six to eight hours అయితే మీరు ఖచ్చితంగా నిద్రపోవాలి అండి. నిద్ర పట్టకపోయినప్పుడు మీరు పండుకునే ముందు కొంచెం ఫ్రెష్గా స్నానం చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం వేడి వేడి పాలు తాగండి. సో మంచిగా నిద్ర పడుతుంది. అలాగే పండుకునే ముందు ఏదైనా పీస్ఫుల్ మ్యూజిక్ వినండి. సో మీరు చేసేవన్నీ కూడా రేపు బిడ్డ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుందన్నమాట. మీరు ఎంత బాగా తిని ఎంత బాగా రెస్ట్ తీసుకుంటే బేబీ కూడా అంత హెల్తీగా పుడతారు. సో అలాగే మీరు నైట్ పూట ఒకవేళ నిద్ర పట్టట్లేదు అనిపిస్తే మంచిగా మీరైతే బాత్ చేసేసుకొని వేడి వేడి నీళ్ళతోని, ఆ తర్వాత పండుకునే ముందు కొంచెం కుంకుమ పువ్వు పాలను తాగేసి గోరువెచ్చని పాలను తీసుకోండి. పండుకునే ముందు ఏదైనా డివోషనల్ సాంగ్స్ వినడం కానీ, ఏదైనా మంచి కామెడీ మూవీ చూడడం కానీ, అలా కొంచెం సేపు పీస్ఫుల్ మ్యూజిక్ని వినేసి హాయిగా పండుకోండి. ఎటువంటి ఆలోచనలు అయితే చేయకండి. సో మీరు మీ ఆలోచనలు కూడా బిడ్డ మీద ప్రభావం చే పడతాయన్నమాట. మీరు ఎంత హెల్తీగా ఉంటే బిడ్డ అంత హెల్తీగా ఉంటారు. సో అలాగే క్రమం తప్పకుండా చెకప్లకి అయితే వెళ్తూ ఉండండి. అలాగే స్కానింగ్స్ కూడా స్కాన్స్ కూడా ఏవి కూడా స్కిప్ చేయకుండా చేయించుకోండి. సో ఇదండి ఇవాల్టి ప్రెగ్నెంట్ సిరీస్లో మరొక ముఖ్యమైన వీడియో. సమ్మర్ సీజన్లో ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ తినకూడదు, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నాకు తెలిసిందైతే నేను ఈ వీడియోలో షేర్ చేశాను. తప్పకుండా ప్రెగ్నెన్సీ వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో అని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి.
అలాగే మొదటిసారి తల్లిదండ్రులు అవుతున్న వాళ్ళకైతే ప్రెగ్నెన్సీకి సంబంధించిన అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఎర్లీ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ కానీ, ప్రెగ్నెన్సీ ఫస్ట్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు త్రీ సెమి త్రీ ట్రైమస్టర్స్లో ఎలా ఉండాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఎటువంటి స్కాన్స్ ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి, ఒకవేళ ఉమ్మనీరు ఎక్కువైతే తక్కువైతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, అవి కూడా మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ అయితే ఉన్నాయి. ప్రెగ్నెన్సీ వాళ్ళకి డెఫినెట్గా యూజ్ అవుతుంది, కంపల్సరీగా ఓపెన్ చేసి చూడండి. సో ఎక్కువగా ఎక్కువగా సెర్చ్లు కానీ యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఎక్కువగా బాగా సెర్చ్ చేసి వేరే వాళ్ళ ప్రెగ్నెన్సీతో మీ ప్రెగ్నెన్సీ మెయిన్గా కంపేర్ చేసుకోకండి. Compare is the most worst attitude అనమాట. సో వాళ్ళ కంపేర్ వాళ్ళ ప్రెగ్నెన్సీ ఎలా ఉంది, మన ప్రెగ్నెన్సీ ఎలా ఉందని కంపారిజన్ చేసుకోకండి, జాగ్రత్తగా ఉండండి. సో ఎందుకంటే ఈ రోజుల్లో ప్రెగ్నెన్సీ అనేది చాలా డెలికేట్ అయిపోయింది. సో ఒక్కసారి వచ్చిందంటే దాన్ని కాపాడుకోవడానికి వెయ్యి మార్గాలు ఎంచుకుంటున్నారు. సో ఏ చిన్న తప్పు చేసినా బిడ్డ మీద ప్రభావం పడుతుంది కాబట్టి సో మీ ప్రెగ్నెన్సీలో నవ్వుతూ హాయిగా ఉండండి. అలాగే మీరు పండుకునే ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా ఉండాలి. సో పక్క బట్టలు కూడా సో ప్లజెంట్గా ఉండాలి. సో మంచి లైట్ కలర్స్ వేసుకోండి. మీరు వేసుకునే దుస్తులు కూడా లైట్ కలర్లో ఉండేటట్టుగా చూసుకోండి. సో ఈవినింగ్ అయితే కంపల్సరీగా ఆఫ్టర్ ఫైవ్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు వాకింగ్ అయితే చేయండి. అది మీకు మీ పుట్టబోయే బిడ్డకి చాలా హెల్తీ, చాలా మంచిది. అలాగే మార్నింగ్ సెక్షన్లో అంటే బిఫోర్ నైన్లో యోగా చేసుకునే వాళ్ళు యోగా, మెడిటేషన్ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. సో ఇక్కడితోనైతే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ వాళ్ళకి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో, షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న video, devotional video and food బ్లాగ్తో. అంతవరకు thank you, bye bye, నమస్తే.